నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ అలపర్తి రామకృష్ణ గారు రచించిన మట్టి వాసన ధారావాహిక నుండి 7వ భాగం వినేద్దామండి. తల నిండా మల్లెపూలు, ఆకుపచ్చ రంగు చీర జాకెట్ కట్టుకుని ఇంట్లో సరదాగా తిరుగుతున్న అవనిని చూసి ఈరోజు వరలక్ష్మిలా కనిపిస్తోంది, ఏమిటి ప్రత్యేకత అనుకున్నాడు మౌర్య. అతనున్న గదిలోకి స్వీట్ ప్యాకెట్తో వచ్చింది. ఈరోజు నా బర్త్డే అంది చిరునవ్వులు మల్లెపూలు వెదజల్లినట్లు నవ్వుతూ. Happy birthday, I wish you abundant happiness and joyful days ahead. నాకు ముందే చెప్తే టౌన్కి వెళ్ళి గిఫ్ట్ కొనుక్కొచ్చేవాణ్ణి అన్నాడు అతను చిన్న స్వీట్ మొక్క ఆమె నోట్లో పెడుతూ. Thanks. ఈరోజు మీ కారులో నన్ను టౌన్కు తీసుకువెళ్ళి సినిమా చూపించండి. మా అమ్మకు చెప్పాను మీతో సినిమాకి వెళ్తున్నట్టు అంది అతని చేతిని అందుకుని మృదువుగా స్పృశిస్తూ. నా మీద కోపం పోయిందన్నమాట అన్నాడు మౌర్య. మీ మీద ఎప్పుడూ నాకు కోపం రాదు అందామె. రాత్రంతా నిద్ర పట్టలేదు అన్నాడు అతను. ఎందుకని? చిలిపిగా అతని వైపే చూస్తూ అడిగింది. నాతో ఎప్పటికీ మాట్లాడవేమో, నీతో సన్నిహితంగా గడిపే క్షణాలు ఉండవేమోనని భయపడ్డాను. మళ్ళీ నీ మనసు నొచ్చుకునేటట్టు ఎప్పుడూ మాట్లాడకూడదనుకున్నాను. పక్కున నవ్వింది. చూపులకు మీరు మగధీరుడిలా కనిపిస్తారు, మనసు మరీ సుకుమారం, లేడి పిల్లలా బెదిరిపోయే మనస్తత్వం. మగసిరి ఉన్నవాళ్ళు 100 మంది అమ్మాయిలతో పరిచయాలు పెట్టుకుంటారు. ఎంతమంది అమ్మాయిలతో పరిచయాలు ఉన్నాయి మీకు? అతని కళ్ళల్లోకి చూస్తూ అడిగింది. ఎంతమంది అమ్మాయిలతో పరిచయాలున్నా మనసుకు నచ్చేది మనసిచ్చేది ఒక్క అమ్మాయికే అన్నాడు. ఎవరు అదృష్టవంతురాలు అడిగింది. నువ్వే అనేశాడే కానీ మళ్ళీ భయపడ్డాడు ఆమెకెక్కడ కోపం వస్తుందోనని. కాఫీ పట్టుకొస్తాను అని గదిలో నుండి వెళ్ళిపోయింది. ఆమె చేతి నుండి కాఫీ కప్ అందుకుని సిప్ చేసి కాఫీ బాగుంది అన్నాడు. ఇదేమన్నా అమెరికా స్టార్ బక్ కాఫీనా, పల్లెటూరి కాఫీ అంది నవ్వుతూ. నీ చేత్తో ఇచ్చావు కదా, కాఫీ టేస్ట్ అదిరింది. ఆహా, పొగడ్తలాపి తొందరగా రెడీ కండి, సినిమాకి వెళ్దాం. ఏం సినిమాకి అడిగాడు అతను. ఏదో ఒక సినిమా, మనం ఫ్రీగా మాట్లాడుకోవచ్చు కదా. ఫ్రీగా అయితే నా కారులో తీసుకువెళ్ళను, మీరు కోరుకునేది ఇస్తానులేండి అంది ముసిముసి నవ్వులతో. మీ పక్కన కూర్చుంటే ఆనందంగా ఉంది అంది అవని. ఈ సంతోషం కొన్ని నిమిషాలు, తర్వాత ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది. ఆ ముద్దు ముచ్చట్లయ్యాక ఇద్దరి మధ్య గ్యాప్ లేకుండా కౌగులించుకోవాలనిపిస్తుంది. ఆ తర్వాత పెళ్ళి, పెళ్ళయ్యాక చెన్నై వెళ్ళిపోయి కొత్త కాపురం మొదలు పెట్టాలనిపిస్తుంది. చెప్పుకుపోతూ ఉన్నాడు సినిమా హాల్లో. అప్పటి వరకు తన మీదకు ఒరిగిపోయి తన కబుర్లు వింటున్నదల్లా కొంచెం దూరంగా జరిగింది.
సినిమా హాల్లో వెనక ముందు సీట్లలో బాగా తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారేమో, అందుకే ముభావంగా ఉండిపోయిందనుకున్నాడు మౌర్య. సినిమా హాల్ నుండి బయటకొచ్చారు. రెస్టారెంట్లో భోంచేసి వెళ్దాం అన్నాడు అతను. ఇప్పుడు ఏమి వద్దు, మీకు ఆకలైతే రెస్టారెంట్లో తినేసిరండి, నేను కారులోనే ఉంటాను అందామె. నీ మూడ్ ఆఫ్ అయినట్టుంది, ఇంటికే వెళ్దాం. కారు స్టార్ట్ చేశాడు. ఊరు నుండి టౌన్కి వచ్చేటప్పుడు తనకు దగ్గరగా జరిగి కూర్చుని ఎన్నో కబుర్లు చెప్పిన అవని మౌనంగా కూర్చోవటం అర్థం కాలేదు. నేనేమైనా పొరపాటు చేశానావని అడిగాడు. నాదే పొరపాటు, మీతో సన్నిహితంగా ఉండాల్సింది కాదు. మీతో ప్రేమలో పడితే అది పెళ్లికి దారితీస్తుంది అంది. నన్ను నువ్వు ప్రేమించటం లేదని ఒక్క మాట చెప్పు, దూరంగా జరిగిపోతాను. మళ్ళీ నీకు దగ్గరవ్వాలనే ప్రయత్నమే చెయ్యను అన్నాడు అతను కారు రోడ్డు పక్కన ఆపుతూ. కారు ఎందుకు ఆపారు అడిగింది. నన్ను ప్రేమిస్తున్నావా లేదా చెప్పు. ప్రేమిస్తున్నాను. మరి ఇంకేమిటి, మన పెళ్లికి పెద్దలు ఒప్పుకోరన్న సందేహమా? అదేం లేదు, మీరంటే ఇష్టపడుతున్నానని బాబాయికి నాన్నకి కూడా తెలుసు. మీరు ఇష్టపడుతున్నారని తెలిస్తే వెంటనే పెళ్లి చేస్తారు. పెళ్ళయ్యాక మీతో పాటు చెన్నై వెళ్ళాలి అంది. అవును, నా ఉద్యోగం అక్కడే, ఆస్తిపాస్తులు అక్కడే ఉన్నాయి, మా అమ్మ నాన్నలు అక్కడే ఉన్నారు, నా ప్రపంచం అదే. నేనంటే ఇష్టపడినప్పుడు నువ్వు అక్కడికి వచ్చేయాలి కదా అన్నాడు. కొన్ని క్షణాలు ఆలోచించింది. అతనికి కోపం వస్తుందేమో, అతని ముందు మనసులో చెలరేగే సంఘర్షణను పరచాలనుకుంది. మీ ప్రపంచం చెన్నై అయితే నా ప్రపంచం సంపెంగపల్లె. మా ఊరు వదిలి నేనెక్కడికి రాను. అమ్మా నాన్నలకు తోడుగా మా ఊళ్ళోనే ఉంటాను. మా బాబా ఏది కావాలన్నా నన్నే అడుగుతాడు. రేపు వాళ్ళు వృద్ధులైతే ఎవరు చూస్తారు అంది. ఆమె మాటలు చిరాకు తెప్పించాయి మౌర్యకు. అయితే పెళ్ళ చేసుకోవా? మాతో పాటే మా ఊళ్ళో ఉండే అబ్బాయినే పెళ్లి చేసుకుంటాను చెప్పింది. మనసు ఒక చోట మనువు మరొక చోట అయితే సుఖంగా ఉండగలవా? నీ గుండెల్లో నేనున్నాను, నన్ను మర్చిపోగలవా? సూటిగా ప్రశ్నించాడు. పెళ్లి చేసుకోకుండా మా వాళ్లతో పాటే ఉంటాను కానీ మీతో చెన్నై రాను. మీతో చనువుగా ఉండే ఆశలు రేపినందుకు నన్ను క్షమించండి అంది అవని వృద్ధమైన కంఠంతో. కారు అవని వాళ్ళ ఇంటి ముందు ఆగింది. చెన్నై చేరుకున్నాడు మౌర్య. కారు మెయిన్ గేటు దాటి గ్యారేజ్ దగ్గరికి రావటం చూసి ఇంట్లో నుండి బయటకు వచ్చేసింది సావిత్రి. మౌర్య కారు దిగగానే దగ్గరకొచ్చి కొడుకుని హృదయానికి హత్తుకుంది. మీ అమ్మను వదిలి ఇన్ని రోజులు ఆ ఊళ్ళో ఎలా ఉన్నావురా? మీ నాన్నతో కనీసం 100 సార్లు పోట్లాడుంటాను, నిన్నెందుకు సంపెంగపాలెం పంపించావు అని. మీ నాన్న చెప్పినా మళ్ళీ వెళ్లకు.
ఈసారి అవసరం అనుకుంటే మీ నాన్నని పంపించేద్దాం అంది మౌర్య భుజం నిమురుతూ. పెద్దగా నవ్వాడు మౌర్య. ఏమిటమ్మా, నన్ను ఇంకా చిన్న పిల్లాన్ని అనుకుంటున్నావా? రేపు నాకు పెళ్ళైతే వచ్చే కోడలు వేరే కాపురం పెడదామంటే ఏం చేస్తావు? పెళ్ళాం మాటలు వినాలి కదా నేను నాన్నలాగా అన్నాడు. కొడుకు చెవి పట్టుకు లాగింది సావిత్రి. కనిపించిన తల్లి కంటే పెళ్ళామే ముద్దా. ఎవరన్నా నీ మనసుకు గాలం వేసి లాగుతున్నారా ఏమిటి? మాటల్లో బాగా తేడా వచ్చేసింది అంది. డిక్కీ తెరిచి తన బ్యాగ్ భుజానికి తగిలించుకున్నాడు. మిగతా లగేజ్ తల్లికి చూపించి, ఇవన్నీ పల్లెటూరు స్టఫ్, జున్ను పాలు, అరిసెలు, చక్కెరాలు, మామిడికాయల బుట్ట వగైరా, ఇవన్నీ నీకు అప్పగించమని అవని చెప్పింది అన్నాడు. అవని ఎవర్రా? అదేనమ్మా, మన ఇంట్లో ఉన్నారు కదా ఆమని చెల్లెలు అవని. అతని ముఖంలో తోసుకొచ్చిన ఉత్సాహాన్ని గమనించింది. సరేలే, వాళ్ళ గొడవ మనకెందుకు గానీ నువ్వు మళ్ళీ వాళ్ళ ఊరు వెళ్లకు అందామే కొడుకు చెయ్యి పట్టుకుని ఇంట్లోకి నడుస్తూ. హాల్లో కూర్చొని న్యూస్ ఛానల్స్ చూస్తున్న సుందరం తలెత్తి కొడుకు వైపు చూశాడు. నరేంద్ర రానని చెప్పేశాడనమాట అన్నాడు సుందరం. నెల రోజుల తర్వాత ఇంటికొచ్చిన కొడుకును పలకరించకుండా మీ స్నేహితుడి గురించి మాట్లాడతారా అంది సావిత్రి. కొడుకు ఎక్కడికి పోతాడే, ఎక్కడ తిరిగినా మనింటికి రావాల్సిందేగా, వీడితో పాటు వాడు రావచ్చు కదా నిరుత్సాహంగానే అన్నాడు సుందరం. మీకు అంతగా మీ ఫ్రెండ్ని చూడాలనిపిస్తే మీరు వెళ్ళిరండి, అంతేగాని మౌర్యని మాత్రం పంపకండి అందామే. పిచ్చిదానా, నేను నీ కొడుకును పంపకున్నా వాడెవరినన్నా చూడాలని అనుకుని వెళ్తే నువ్వు నేను ఆపగలుగుతావా? ఎవరికి ఎవరు కాపలా? చిన్నతనాన తల్లి కాపలా, వయసున వలచిన వారు కాపలా, మనిషికి మనసు కాపలా. పాత పాట పాడటం మొదలుపెట్టాడు సుందరం. ఎవరి పిచ్చి వారికి ఆనందంరా. అబ్బాయి, ప్రయాణం చేసి అలసిపోయి ఉంటావు, ముందు స్నానం చెయ్యి, వేడివేడి కాఫీ తాగుదూ గాని అంది సావిత్రి. ముందు కాఫీ ఇవ్వు, ఆ తర్వాత తీరిగ్గా స్నానం చేస్తూ నచ్చిన వాళ్ళని తలుచుకుంటూ ఉంటాడు అన్నాడు సుందరం నవ్వుతూ. తన బ్యాగ్లోని నరేంద్ర ఇచ్చిన కవరు తండ్రికిచ్చాడు. తండ్రికి ఆనుకుని సోఫాలో కూర్చున్నాడు మౌర్య. అబ్బాయిని చూడాలని ఉంది, వెంటనే రమ్మనమని చెప్పండి అంటే పట్టించుకోలేదు. తండ్రి కొడుకులు ఎవరి ప్రపంచంలో వాళ్ళు ఉంటారు, ఒకరికొకరు సంబంధం లేనట్టు. ఇంట్లో ఉంటే ఒకరికొకరు అతుక్కుపోయి కూర్చుంటారు. మీ ఇద్దరిని చూస్తే కవల పిల్లలు అనుకుంటారు, బాబు కొడుకులు అనుకోరు. వాళ్ళిద్దరిని చూసి మురిసిపోయింది సావిత్రి. కవరు విప్పదీసి చూశాడు సుందరం. చెక్ బుక్కులున్నాయి. ఎప్పుడో 2 ఏళ్ల క్రితం నరేంద్రకు పంపించాడు, నీ ఇష్టం వచ్చినంత ఖర్చు పెట్టుకోమని. 4 చెక్కులు తప్పితే అన్నీ అలాగే ఉన్నాయి. కవరులో నరేంద్ర రాసిన ఉత్తరం కూడా ఉంది. చిన్న కాగితం మీద నాలుగే నాలుగు వాక్యాలున్నాయి. నువ్విచ్చిన చెక్కులన్నీ వాడుకోలేదు. కొంతమంది రైతుల ఇబ్బందులు తీర్చడానికి ఓ 20 లక్షలు వాడుకున్నాను, నా సొంతానికి కాదు. ఇక అవసరం లేదు, చెక్ బుక్స్ మౌర్యకిచ్చి పంపుతున్నాను. Thanks, నీ నరేంద్ర. నీ నరేంద్ర అన్న మాటలను కాగితం మీద చూసి పదే పదే ముద్దు పెట్టుకున్నాడు సుందరం.
కొడుకు వైపు తిరిగి, మళ్ళీ ఎప్పుడు మన ఊరు వెళ్తావు అని అడిగాడు. ఎందుకు నాన్న? మౌర్య ఆశ్చర్యంగా అన్నాడు. ఈ చెక్ బుక్కులు మళ్ళీ వాడికి ఇచ్చేయి, ఒకసారి ఇచ్చినవి మళ్ళీ నీ ఫ్రెండ్ తిరిగి తీసుకోడని చెప్పు అన్నాడు సుందరం. మౌర్య వచ్చాడని తెలిసి ఆమని వర్షిత్ వచ్చారు. మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్న ఆ ప్రేమ పక్షుల జంటను చూసి ఆనందపడ్డాడు మౌర్య. ఆ క్షణంలో తన పక్కన అవని ఉన్నట్టు కొన్ని క్షణాలు భ్రాంతిలో పడ్డాడు. మా చెల్లెలు అవని ఎలా ఉంది అడిగింది ఆమని. She fine అన్నాడే కానీ మనసులో ఏదో అలజడి సుళ్ళు తిరిగింది. ఒక్క క్షణం కూడా అక్కడ కూర్చోలేక తన గదిలోకి వెళ్ళిపోయాడు మౌర్య. చార్టెడ్ అకౌంటెంట్ ఆఫీసులో కూర్చొని ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్, ట్యాక్స్ రిటర్న్స్ చూస్తున్నాడు మౌర్య. మనసు కుదురుగా లేదు. అంకెల్లో అవని కనిపిస్తుంది. ఫోన్ చేశాడు ఆఫీస్ నుండే. హలో అంది. గుర్తున్నానా? మర్చిపోతేనే కదా. మా అక్క ఎలా ఉంది? నేను ఇంట్లో లేను, ఆఫీసులో ఉన్నాను అన్నాడు అతను. ఆఫీసులో వర్క్ చేసుకోక ఫోన్ ఎందుకు చేశారు? స్టేట్మెంట్స్లో అంకెలు గజిబిజిగా కనిపిస్తున్నాయి. ఎక్కడ చూసినా నీ రూపమే కనిపిస్తుంది. కొన్ని రోజులైతే పిచ్చివాడైపోతానేమో. ఆమె ఏదో మాట్లాడాలని ప్రయత్నించింది. ఆమె గొంతులో జీర వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటున్నట్లు అతనికి అనిపించింది. ఫోన్ ఆఫ్ చేసింది అవని. ఇంటికొచ్చేశాడు. భోజనం వడ్డించింది సావిత్రి. రెండు ముద్దలు తిన్నాడో లేదో, ఆకలిగా లేదమ్మా అంటూ పళ్ళాన్ని పక్కకు నెట్టి తన గదిలోకి వెళ్ళిపోయాడు. డైనింగ్ టేబుల్ దగ్గరే కూర్చున్న భర్త వైపు చూసింది. బాగా ఆకలవుతోంది, అన్నం పెట్టమ్మా అని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. ఏం గుర్తుకొచ్చిందో పళ్ళెం పక్కకు నెట్టి వెళ్ళిపోయాడు. ఏమిటండి వీడి వాలకం? ఆఫీసులో పని ఎక్కువ ఇబ్బంది పడుతున్నాడా? కొన్ని రోజులు సెలవు పెట్టమని చెప్పండి అంది సుందరంతో. నేను మెల్లగా కనుక్కుంటాను అసలు విషయం ఏమిటో, నువ్వేం కంగారు పడకు అన్నాడు భార్యతో సుందరం. నెల రోజుల నుండి కొడుకును గమనిస్తూనే ఉన్నాడు. అతడిలో ఏదో మార్పు కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. ప్రేమలో పడిన కుర్రాళ్ళింతే, వాళ్ళ ధ్యాస అంతా ప్రేమించిన అమ్మాయి మీదే ఉంటుంది. మరో విషయం పాటించుకోరు. అదే పనిగా ప్రియురాలతో మాట్లాడటం, వీలు దొరికినప్పుడల్లా కలిసి తిరగటం చేస్తూ ఉంటారు. అవనిని ప్రేమిస్తున్నట్లు 2-3 సార్లు తనకు ఫోన్లో చెప్పాడు ఊళ్ళో ఉన్నప్పుడు. ఊరు నుండి వచ్చాక అవని గురించే మాట్లాడటం లేదు. ఏమైంది వీళ్ళిద్దరికీ? మాట మాట అనుకుని అలిగాడా? ప్రేమికుల అలక ఎంతసేపు, మరుసటి రోజుకు అలకమాని అల్లుకుపోతారు. మౌర్యను కదిలించాడు సుందరం ఓ రోజు. అవనిని చెన్నై రమ్మనమని చెప్పకపోయావా? చుట్టుపక్కల సైట్ సీయింగ్ ప్లేసెస్ చాలా ఉన్నాయి కదా. తనక్కడి నుంచి కదలదు నాన్న అన్నాడు. పోనీ నువ్వే వెళ్ళి రాలేకపోయావా? ఎందుకు నాన్న? ఎందుకేమిట్రా, అవనిని ప్రేమిస్తున్నావు కదా.
అవని కూడా నన్ను ప్రేమిస్తూ ఉంది. కానీ పెళ్లికి ఓ షరతు పెట్టింది. తను ఆ ఊరు వదిలి రాలేదుట. తల్లిదండ్రులు బాబాయికి తోడుగా తను ఉండాలట. మిమ్మల్ని వదిలి నేను మాత్రం చెన్నై వదిలి వాళ్ళ ఊరు వెళ్తానా? ఇక్కడ ఉద్యోగం మానేసి సంపంగపల్లి వెళ్ళి నేనేం చేస్తాను అక్కడ? బలరాం గారు, నరేంద్ర గారు అక్కడి నుండి ఇక్కడికి వచ్చేయమంటే అది కుదరదని మొహం మీద చెప్పేస్తారు. అవనిని మర్చిపోదామని ప్రయత్నిస్తూ ఉంటే మరవనివ్వదు. ఆమె పక్కన లేకపోతే ఊసిపోదు. ఈ ప్రాబ్లం ఎలా సాల్వ్ చేయాలో తెలియటం లేదు నాన్న అన్నాడు మౌర్య తండ్రి భుజం మీద తలవాల్చేసి. కొడుకు పడుతున్న మానసిక సంఘర్షణను అర్థం చేసుకున్నాడు Sundaram. Don't worry my son, కాలమే నీ సమస్యకు పరిష్కారం చెబుతుంది. నరేంద్రతో నేను మాట్లాడతాను. ఏదో విధంగా అతను అవనికి నచ్చ చెప్తాడు అన్నాడు. తొందరగా సెటిల్ చెయ్యండి ఈ ప్రాబ్లంని, రాత్రిళ్ళు నిద్ర కూడా పట్టడం లేదు అన్నాడు తలంచుకుని. సుందరం కొడుకును చూసి జాలిపడ్డాడు. ఆమని పుట్టింటికొచ్చింది. ఆమెతో పాటు ఆమె భర్త వర్షిత్ కూడా వచ్చాడు. 2 రోజులు అత్తగారింట్లో ఉండి అతను తిరిగి వెళ్ళిపోయాడు. అల్లుడిని ఎంతో మర్యాదగా చూశాడు బలరాం. వర్షిత్తులో ఆనందం అంబరాన్ని తాకింది. 2 సంవత్సరాలు జైల్లో ఉన్నాడని అమర్యాదగా చూస్తారేమోనన్న అనుమానం ఆమనిలో పటాపంచలయ్యింది. ఆమని గర్భవతి అని తెలుసుకుని ఇంట్లో అంతా ఎంతో సంతోషించారు. రాత్రిపూట ఆమని పక్కన పడుకుంది అవని. అక్క బెంగగా ఉంది అంది అవని అక్క మీద చెయ్యి వేసి. ఎందుకు, నేను దూరంగా వెళ్ళిపోయానా? ఎలా వెళ్ళావు? అమ్మని నన్ను చూడకుండా ఒక్క రోజన్నా ఉండలేకపోయేదానివి. ఎప్పుడన్నా కాలేజీ ఎక్స్కర్షన్లో కేరళ హంపి వెళ్ళినప్పుడు 2-3 రోజులు కూడా ఉండలేకపోయేదానివి. 10 సార్లు ఫోన్ చేసేదానివి. ఇప్పుడేమో చెన్నై వెళ్ళాక మాకు ఫోన్ చేయటమే లేదు. ఎప్పుడన్నా మాట్లాడినా చాలా హ్యాపీగా ఉన్నానని 2 ముక్కలు మాట్లాడి ఫోన్ ఆఫ్ చేస్తావు. అదేమంటే తీరిక దొరకటం లేదు అనేస్తావు అంది అవని. ఆ కబుర్లు తర్వాత మాట్లాడుకుందాం, కానీ ముందు ఈ విషయం చెప్పు. బెంగగా ఉందని నా దగ్గర చేరావు, సంగతేమిటి? ఎవరి మీద బెంగ, నిజం చెప్పు అడిగింది ఆమని. మౌర్య నీకేం చెప్పలేదా అంది అవని. అతను కొంచెం బీడియస్తుడు. మౌర్య చెప్పలేదు కానీ సుందరం గారు చెప్పారు. ఏమనక్క? అదే మౌర్య నిన్ను ప్రేమిస్తున్న సంగతి. నువ్వేమో మన ఊరు వదిలి రానన్నావుట. చార్టెడ్ అకౌంటెంట్గా పనిచేస్తున్న అబ్బాయిని పల్లెటూరులో ఉండమంటే అతను ఎలా ఉంటాడు అంది. నేనేమి అతన్ని ఇక్కడే ఉండాలని చెప్పలేదు. నేను మన ఊళ్ళోనే ఉండటానికి ఇష్టపడే అబ్బాయిని పెళ్లి చేసుకుంటానని చెప్పాను అంది అవని.
నేను చెప్పేది నువ్వు మాట్లాడేది ఒకటే. అమ్మ నాన్న బాబాయి బాగానే తిరగగలుగుతున్నారు. కాలు చెయ్యి ఆడని స్థితిలో మన అవసరం వాళ్లకుంది. పెద్దవాళ్లను జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. కావాలంటే నేను వర్షిత్ ఇక్కడికి వచ్చి ఉంటాము. ఇప్పుడు మన అవసరం వాళ్ళకి లేదు. పిచ్చి పిచ్చి ఆలోచనలతో నీ భవిష్యత్తు పాడు చేసుకోకు వివరంగా చెప్పింది ఆమని. కొద్దిగా మెత్తబడింది అవని. ఒకసారి మౌర్యకు ఇక్కడికి రమ్మని చెప్పక్క. చెల్లెలు బుగ్గగిల్లింది ఆమని. మౌర్యన అమాయకుడిని చూసి ఎంత సాగించుకుంటున్నావే. వారం రోజుల తర్వాత నేను చెన్నై వెళ్తాను కదా, నాతో పాటు నువ్వు వచ్చేయి, అక్కడ మీరిద్దరూ మాట్లాడుకోండి అంది. నాకు ఇక్కడే ఉండాలని ఉందక్క, పట్టణాల్లో నేను ఉండలేను, ఇక్కడి వాతావరణమే బాగుంటుంది అంది అవని. ఎంత చెప్పినా మళ్ళీ మొదటికే వచ్చావు. కొన్నాళ్ళు పట్టణ జీవితాన్ని అనుభవించు, ఆ తర్వాత వచ్చేద్దు గాని మన ఊరికి అంది ఆమని. బాగా పొద్దుపోయేదాకా మాట్లాడుకుంటూనే ఉన్నారు వాళ్ళిద్దరూ. మరుసటి రోజు ఉదయం మౌర్యకు ఫోన్ చేసింది. ఎలా ఉన్నారు అడిగింది. 2 నెలల క్రితం నువ్వెవరో నాకు తెలియదు, నువ్వెలా ఉంటావో కూడా తెలియదు. ప్రేమలో పడిపోయాను. నువ్వెదురుగా లేకపోతే ఊపిరి కూడా సలిపిన స్థితికి వచ్చేశాను. తలుపులు మూసుకొని గదిలో పడుకుని నిండుగా దుప్పటి కప్పుకున్నా నీ తలుపులు దుప్పట్లో దూరి నన్ను ఇబ్బంది పెడుతున్నాయి. మర్చిపోవాలని ప్రయత్నిస్తున్నా నా వల్ల కావటం లేదు అన్నాడు. సారీ, మిమ్మల్ని బాధ పెట్టాను. మీతో మాట్లాడాలి. అక్కతో పాటు నేను చెన్నై వస్తున్నాను. నా మీద కోపం లేదు కదా అంది అవని. ప్రేమలో పడ్డ వాళ్ళకి కోపం ఉండదు, భోగభాగ్యాల మీద ఆసక్తి ఉండదు. ప్రేమ పూలరేకుల్లా సుకుమారమైంది. Welcome to Chennai అన్నాడు అతను. అతని గొంతులో వ్యక్తమైన సంతోషాన్ని గమనించింది అవని. నరేంద్ర తల్లిదండ్రులు కళ్లల్లో మెదిలారు శ్మశానం నుండి వస్తూ ఉంటే. చెన్నైలో మల్టీఫ్లోర్డ్ బిల్డింగ్ ప్లాను కార్పొరేషన్ ఆఫీసులో శాంక్షన్ చేయించుకోవటం, భవన నిర్మాణం పనుల్లో తీరిక లేకుండా తిరుగుతున్నా అప్పుడప్పుడు సుందరంతో కలిసి సంపంగిపల్లి వచ్చేవాడు. కొండ దిగువలో పెద్ద సంపంగి పూల తోట ఉండేదిట మొదట్లో. అందుకే ఊరికి ఆ పేరు వచ్చిందని తండ్రి చెప్పేవాడు. ఆ పూల వాసన ఊరంతా పాకిపోయేది. సిటీ నుండి వచ్చేటప్పుడు ఇంట్లో అందరికీ బట్టలు, రకరకాల స్వీట్లు తెచ్చేవాడు. నాన్నకి హల్వా ఇష్టం, అమ్మ చెకోడీలు ఇష్టపడేది. అప్పటికి తనకింకా పెళ్లి కాలేదు, కోమలి తారసపడలేదు. తెనాలి సంబంధం వచ్చిందిరా, బాగా కావలసిన వాళ్ళు, సాంప్రదాయ కుటుంబం, ఆ అమ్మాయిని చూడటానికి వెళ్దామా అనేవాడు నాన్న. ఇప్పుడు కాదు నాన్న, పెళ్లి చేసుకుని పెళ్ళాన్ని షికార్లు తిప్పే తీరిక లేదు నాకు అనేవాడు.
ఇప్పుడు కాకపోతే ఎప్పుడురా? నువ్వేమన్నా చిన్నపిల్లాన్ని అనుకుంటున్నావా? 30 ఏళ్ళు దాటాయి నీకు. మరొక 4 ఏళ్లు దాటితే పిల్లనివ్వటానికి ఎవరూ ముందుకు రారు అనేవాడు నాన్న. పెళ్లి మాట ఇంట్లో వినిపించగానే ఏదో వంకతో ఊళ్ళోకి వెళ్ళేవాడు. నీ స్నేహితుడు సుందరానికి పెళ్ళై 5 ఏళ్ళు అవుతోంది, కొడుకును కూడా కన్నాడు, నువ్వేమో పట్టించుకోవు. అన్నయ్యకి ఇద్దరు ఆడపిల్లలు, నువ్వు పెళ్లి చేసుకుని కొడుకుని కంటే మనవణ్ణి ఎత్తుకుని ఊరంతా తిరుగుతాను అనేవాడు. మనవరాలను ఎత్తుకుని ఊళ్ళో తిరుగు నాన్న, ఆడపిల్లలు మన దగ్గర ఉంటారా? పెళ్లి కాగానే అత్తారింటికి పరిగెడతారు. పెళ్లి మాట ఎత్తగానే చిరాకు పడుతున్నానని గమనించి తన అనారోగ్యం గురించి మాట్లాడేవాడు. మోకాళ్ల నొప్పులు ఎక్కువైపోతున్నాయి, నడవలేకపోతున్నాను, గుండె దడ కూడా వస్తుంది, అప్పుడప్పుడు జ్వరం వస్తుంది చెప్పేవాడు. తనకేదో భయంకరమైన వ్యాధులున్నట్టు ఆయన ఉద్దేశం. జరగరానిది ఏదైనా జరుగుతుందేమోరా, నీ పెళ్లి చూడకుండానే పోతానేమోనని అని హెచ్చరిస్తున్నాడేమో. ఒక విధంగా తనను బ్లాక్మెయిల్ చేసి పెళ్లికి ఒప్పించటం. నాన్న హిస్ట్రానిక్స్ చూసి నవ్వొచ్చేది. చెన్నై వెళ్దాం పదా, అన్ని పరీక్షలు చేయిస్తాను అంటే సైలెంట్ అయిపోయేవాడు. ఊళ్ళో నా వయసు వాళ్ళందరికీ కీళ్ల నొప్పులున్నాయిలే, ఎండల్లో పడి పొలాల్లో తిరుగుతూ ఉంటాం కదా, అందుకే ఒళ్ళు వెచ్చబడుతూ ఉంటుంది, తిండి పుష్టి కూడా ఉంది, ఇప్పుడు హాస్పిటల్కి ఎందుకులే అనేవాడు ఆయన. ఒక విషయం మాత్రం మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉండేవాడు. మద్రాసు వెళ్ళావు సంపాదించుకోవటానికి, సరిపడనంత సంపాదించాక తిరిగి మన ఊరొచ్చేయి అనేవాడు. ఆ మాట బాగా నచ్చేది తనకు. బలరాంకి ఊళ్ళోని రైతులంటే ప్రాణం. వాళ్లకు ఏ కష్టం వచ్చినా విలవిల్లాడిపోతాడు. అది ఎండాకాలం కాదు, అయినా ఎండ మండిపోతూ ఉంది. వానాకాలమే. ఆ సంవత్సరం ఎప్పుడూ లేనిది ఊరి పక్కన ఉన్న చెరువు ఎండిపోయింది. కృష్ణానదిలో నీళ్లతో ఆ చెరువును నింపుతారు అవసరమైనప్పుడు. ఎగువ ప్రాంతాల్లో బాగా వర్షాలు కురిస్తేనే కృష్ణానదిలో నీళ్లు పారేది. అప్పుడప్పుడు కృష్ణానదిలో ఎక్కడా నీటి జాడ ఉండదు. నదిలో ఓ పక్కన పాయలాగా నీరు పారుతూ ఉంది. భుజం మీద తుండుగుడ్డతో మొహం తుడుచుకుంటూ నూనెయ్య ఎదురొచ్చాడు. ఎర్రటి ఎండలో ఎక్కడికి వెళ్ళొస్తున్నావు? నూనెయ్యను పలకరించాడు బలరాం. మీకేం సర్పంచ్ గారు, పెద్ద రైతులు మీరు. 2-3 ఏళ్లు పొలాలకు నీరు అందకపోయినా పంటలు పండకపోయినా నిలదొక్కుంటారు. మా బోటి సన్నకారు రైతులకే అన్ని కష్టాలును. రుణం కోసం బ్యాంకుల చుట్టూ తిరుగుతూ ఉన్నాను, నా చెప్పులు అరిగిపోతూ ఉన్నాయి కానీ రుణం ఇచ్చేట్టు లేరు అన్నాడు అతను. పాత రుణాలు చెల్లించలేదా? అడిగాడు బలరాం. కిందటి సంవత్సరం ఖరీఫ్కు తీసుకున్న రుణం చెల్లించలేదు, కొంత చెల్లిస్తే మళ్ళీ రుణం ఇస్తామంటున్నారు, ఎక్కడి నుండి తెచ్చి కట్టేది అన్నాడు.
ఖర్చులు తగ్గించుకుని బ్యాంకు దగ్గర నుండి తెచ్చుకున్న లోన్ను కొంతమేరకన్నా చెల్లించాలి కదా అన్నాడు బలరాం. ఎక్కడ బాబు, నాకున్న 2 ఎకరాల్లో వరేశాను. ఓ సంవత్సరం అతివృష్టి, మరొక సంవత్సరం అనావృష్టితో పంటలు పోయాయి. ఎకరాకు 3 బస్తాల ధాన్యమైంది. వడ్డీ వ్యాపారి ఆ కాసిన ధాన్యం తీసుకుపోయాడు. సరిగ్గా వడ్డీ కూడా కట్టడం లేదని నన్ను నోటికొచ్చినట్టు తిడుతూ. 2 ఎకరాలు కౌలుకు తీసుకుని కూరగాయలు పండించాను. టమోటాలకు దోసకాయలకు గిట్టుబాటు ధర దక్కలేదు. మెరక పొలంలో కందులు వేస్తే అవి మొలకెత్తలేదు. ముందు నుయ్యి వెనక గొయ్యిలా ఉంది నా పరిస్థితి. తన కష్టాలు ఏకరువు పెట్టాడు. కౌలు రైతులు, సన్నకారు రైతుల కష్టాలు బలరాంకి కూడా తెలుసు. వెనకటి రోజుల్లో ప్రతి రైతు ఇంటి ముందు పురులు కనిపించేవి. ధాన్యానికి మంచి రేటు వచ్చినప్పుడు అమ్ముకునేవాళ్ళు. అప్పులిచ్చిన వ్యాపారస్తులు ఇప్పుడు రైతులు ధాన్యం నూర్పిడి జరిగే కల్లాల దగ్గరే కాపు కాసి పండిన ధాన్యాన్ని లారీల్లోకి ఎక్కించుకుపోతున్నారు. పూర్తిగా రుణమాఫీ జరిగితేనే గాని రైతు గట్టెక్కడు. రుణాలన్నీ మాఫీ జరిగినా మరొక 10 ఏళ్లు గడిచేసరికి రైతుల అప్పులు కొండవీటి చాంతాడంత అవుతాయి. పంటలు పండక, పండినప్పుడు సరైన ధరలు లేక. నీ కొడుకు హైదరాబాద్లో మంచి ఉద్యోగంలోనే ఉన్నాడు కదా, కొంత డబ్బు సహాయం చేయమని అడగొచ్చు కదా అన్నాడు బలరాం. తేలిగ్గా చెప్పేశారయ్యా, పీత కష్టాలు పీతవి అన్నట్టు వాడి బాధలు వాడివి. బ్యాంకు లోన్ తీసుకుని ఇల్లు కట్టుకున్నాడు. బ్యాంకుకు కట్టాల్సిన కిస్తీలు చెల్లించడం లేదని నోటీసులు పంపారట. జలసా ఖర్చులు ఎక్కువ వాడికి. నెల జీతం కంటే ఎక్కువ ఖర్చు పెడతాడు. కాస్త పొదుపు చేద్దామని మా కోడలు కూరగాయలు, పాలు, పెరుగు మానేస్తే హాస్పిటల్లో చేర్పించాల్సి వచ్చింది. మనవడు 10వ తరగతి చదువుతున్నాడు. వాడికి మోటార్ బైక్ ఇవ్వద్దురా బాబు అంటే వినిపించుకోరు. మొన్న యాక్సిడెంట్ అయిందంట, అదో ఖర్చు. చుట్ట తాగి చూరులో పెడితే ఇల్లు కాలిందట. నా కొడుకు కష్టాలు అవి. పొలంలో నాట్లు వేయటానికి కొంచెం డబ్బు సర్దు అని అడిగితే పొలం అమ్మేసి మా దగ్గరకు వచ్చేయి అని నా మీద ఎగిరాడు అంటూ తన కష్టాలు చెప్పుకుపోయాడు నూనెయ్య. కష్టాలు సమస్యలు ప్రతి మనిషికి ఉంటాయి. ఏదో ఒక మార్గం దొరుకుతుంది. అధైర్యపడకు, బ్యాంక్ అధికారులకు చెప్పి చూస్తాను అన్నాడు బలరాం. దూరంగా వెళ్ళిపోతే ఏ ఇబ్బంది ఉండదు. ప్రశాంతంగా నిద్రపట్టే చోటుకు వెళ్ళాలి. గొణుక్కుంటూ ముందుకు నడిచాడు నూనెయ్య. బలరాంకి ఏదో అనుమానం వచ్చింది. ఆర్థిక సమస్యతో సతమతమయ్యి ఏదైనా పిచ్చి పని చేసుకుంటాడేమో. నూనెయ్య భార్య కనిపిస్తే మీ ఆయన్ని కనిపెట్టుకుని ఉండు, పురుగుల మందు ఇంట్లో ఉంటే పెంటపోగులో పారబోసి ఆ సీసాలో కాకరకాయ రసమో కుంకుడుకాయ రసమో నింపు అతను చూడకుండా అని హెచ్చరించాడు. ఆ రోజు రాత్రి భార్య ఎంత బ్రతిమిలాడినా నూనెయ్య అన్నం ముద్ద నోట్లో పెట్టుకోలేదు. నిద్రపోకుండా అర్ధరాత్రి దాకా మంచం మీద అటు ఇటు మసలుతూనే ఉన్నాడు నూనెయ్య. నిద్రపోతున్నట్టు నటిస్తూ పడుకుంది అతని భార్య. తెల్లవారుజామున పురుగుల మందు తీసుకుని ఇంటి వెనక పెరట్లోకి వెళ్ళాడు. సీసాలోని ద్రవం నోట్లో కొంపుకున్నాడు. చేదు చేదుగా అనిపించింది. చీ, పురుగుల మందు తీయగా ఉంటుందా? చనిపోవాలనుకున్న వాడికి అది చేదుగా ఉంటేనే ఉదయాన్నే భార్య తన శవం చూసి గొల్లుమంటుంది. కొడుకు హైదరాబాద్ నుండి వచ్చి కన్నీళ్లు పెట్టుకుంటాడు. కొన్ని రోజుల తర్వాత తన గురించి అందరూ మర్చిపోతారు. తెల్లవారుజామున 3ంటికి నిద్ర ముంచుకొచ్చింది నూనయ్యకు. శాశ్వత నిద్రలోకి జారుకుంటున్నానని అనుకున్నాడు. తెల్లవారాక సూర్యుడు వచ్చి నూనయ్య నిద్ర చెడగొట్టాడు. కళ్ళు తెరిచి చూశాడు. పరలోకంలో లేడు. ఇంటి ఆవరణలో నేల మీద పడుకుని ఉన్నాడు. తను చనిపోలేదా? యమభటులు వచ్చి తనను తీసుకుపోయినట్టు కలకన్నాడే. తనేం పాడు పనులు చేయలేదే. రైతుల దగ్గరకు స్వర్గలోకంలో ఉండేవాళ్లే రావాలి. పొలాలు దున్ని ధాన్యం పండించి నలుగురికి తిండి గింజలు ఇచ్చిన వాడు నరకానికి ఎందుకు వెళ్తాడు? భార్య వచ్చి ఎదురుగా నిలబడింది. ఒళ్ళు గిచ్చుకుని చూశాడు. దేవకన్య కాదు, ఎదురుగా ఉంది తన భార్యే. ఆప్యాయంగా తన వైపే చూస్తూ ఉంది. ఇక్కడ పడుకున్నారేంటి? ఇంట్లో దోమలున్నాయనా? ఏమీ తెలియనట్లు అడిగింది. నేను చనిపోలేదా? అడిగాడు నూనయ్య భార్యను. చనిపోయే రోజొస్తే నువ్వు చనిపోతావు, నీతో పాటే నేను చనిపోతాను. ఇప్పుడెందుకు ఆ పిచ్చి ఆలోచనలు? లేచి మొహం కడుక్కో, వేడివేడిగా ఆవికుడుము ఆవకాయ పచ్చడి నంచుకొని తిందువు గాని. నీకు ఇష్టం కదా, అందుకే చేశాను. ఆ తర్వాత వేడి కాఫీ తాగొచ్చు అంది అనసూయమ్మ. భార్యకు తనంటే ఎంతో ప్రాణం. తను చనిపోతే ఆమె ప్రాణాలు కూడా గుటుక్కుమంటాయి. ఆమె ఏ కష్టం వచ్చినా తొణకదు. అసలు ఆమెను వదిలి పైలోకాలకు వెళ్లాలన్న ఆలోచన తనకెందుకు వచ్చింది? ఈ పురుగుల మందు కూడా కల్తీనేనేమో, అందుకే తను చనిపోలేదు. నూనెయ్య భార్య చేయి అందుకుని లేచి నిలబడ్డాడు. బలరాం వచ్చాడు ఉదయం 11 గంటలకు. బ్యాంకు మేనేజర్తో మాట్లాడాను, నీకు లోన్ ఇస్తానన్నాడు. ఆ డబ్బుతో నీ కష్టాలన్నీ గట్టెక్కవని నాకు తెలుసు. మా తమ్ముడు నరేంద్ర నీకు ఆర్థిక సహాయం చేస్తానన్నాడు. మళ్ళీ వానలు కురుస్తాయి, విత్తనాలు చల్లుకో. రైతే రాజు కాకపోయినా అందరికీ తిండి గింజలు పండించేది మనమే అన్న సంతృప్తి మిగులుతుంది. ఆ సంతృప్తి మనిషికి కొండంత బలం. నూనెయ్యకు ధైర్యం నూరిపోశాడు బలరాం. మా ఆవిడ మొహం మళ్ళీ చూసే భాగ్యం ఉందేమో, పురుగుల మందు తాగినా నేను చనిపోలేదు తమ్ముడు అన్నాడు నూనయ్య. నవ్వి ఊరుకున్నాడు బలరాం. పురుగుల మందుకు బదులు కాకరకాయ రసం ఆ సీసాలో ఉంచు, ఎందుకైనా మంచిదని అనసూయమ్మకు చెప్పింది తనే కాబట్టి. ఆమనని తీసుకువెళ్ళటానికి వర్షిత్ ఒక్కడే వస్తాడనుకుంది అవని. వర్షిత్తో పాటు కారులో వచ్చిన మౌర్యను చూసి ఆశ్చర్యపోయింది. అతన్ని చూడగానే అవని కళ్ళు మెలమెలా మెరిశాయి. నువ్వు వచ్చావే అంది. నువ్వు అన్నావు కదా నా మూలాలు ఇక్కడవే అని. మా నాన్న ఇక్కడే పుట్టి పెరిగాడు. పట్టణాలు మొదట్లో లేవు. దేవుడు ముందు సృష్టించింది పల్లెటూళ్ళనే. ఇప్పుడు పట్టణాల్లో ఉండే వాళ్ళ పూర్వీకులు పల్లెల నుండి వచ్చిన వాళ్లే. చిన్న గ్రామంగా ఉండే ఊరు పెద్ద నగరంగా మారిపోవటం మనం చూస్తూనే ఉన్నాం కదా అన్నాడు మౌర్య.
ఎందుకొచ్చారు పల్లెటూరికి? సూర్యోదయాలు సూర్యాస్తమయాలు చూడటానికా? మీ పట్నంలో ఎత్తైన భవనాలు అడ్డు రావటంతో అక్కడ కనిపించవు కదా అంది అతన్ని చూసి కొంటగా నవ్వుతూ. కాదు, చంద్రోదయం చూడటానికి అన్నాడు ఆమె ముఖంలోకి చూస్తూ. చతురులే మాటల్లో అంది. చేతల్లో కూడా చురుకుతనం ఉంది. ఈ చేతిలో గజిబిజిగా ఉన్న అంకెలని కుదురుగా కూర్చునేటట్లు చేస్తుంది. ఆడిట్ అకౌంటింగ్లో నిపుణుడిని తెలుసా అన్నాడు అతను అవని ముక్కు పట్టుకుని సుతారంగా లాగుతూ. ఇక్కడే ఉండిపోతారా ఆశగా అడిగింది. చార్టెడ్ అకౌంటెంట్ ఫ్రీలాన్సర్గా కూడా పని చేయొచ్చు. ఇప్పుడంతా ఆన్లైన్లోనే. పల్లెటూళ్ళలో కూర్చునైనా పని చేసుకోవచ్చు. మాది మేనేజ్మెంట్ కన్సల్టెన్సీ సర్వీస్. కొన్ని నెలలు ఇక్కడ నుండి పని చేసుకోవచ్చు. కొన్ని రోజులు చెన్నైలో ఉండాల్సి ఉంటుంది. పరిశ్రమలు వ్యాపారాల్లో పెట్టిన పెట్టుబడికి తగిన లాభాలు వస్తున్నాయా లేదా, లెక్క అంకెలు తప్పుదారి పడుతున్నాయా, ప్లానింగ్ ఆఫ్ వర్క్ ఎఫెక్టివ్గా సాగుతుందా లేదా అని చూడాల్సిన బాధ్యత మా మీద ఉంది. అందుకే అప్పుడప్పుడు చెన్నైకి వెళ్లాల్సి ఉంటుంది. మరో విషయం, మా అమ్మా నాన్నలు కూడా మరో 4-5 ఏళ్లలో ఇక్కడికే వచ్చేద్దాం అనుకుంటున్నారు అన్నాడు. అతడి సమాధానంతో సంతృప్తి చెందింది అవని. ఆమె కోరుకుంది సంపంగపల్లిలో ప్రధానంగా ఉండటం, తల్లిదండ్రులు బాబాయ్ దగ్గర ఉండటం. దానికి మౌర్య అడ్డు చెప్పటం లేదు. అదేమిటే అతన్ని ఇంటి ముందే నిలబెట్టి మాట్లాడుతున్నావు, లోపలికి రండి అంది ఆమని. నవ్వుకుంటూ అతని చేయి పట్టుకుని ఇంట్లోకి తీసుకువెళ్ళింది అవని. 7వ భాగం సమాప్తం. 8వ భాగంలో ఈ ధారావాహిక ముగింపుని వినేద్దామండి. ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.